అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకు, మరి ఈ సభలో ఆసీనులైనటువంటి నా తోటి కళాకారులు, మరి ప్రొడ్యూసర్లు, సాంకేతిక నిపుణులు అందరికీ శుభ సాయంత్రం. ఇది ప్రొడ్యూసర్ అసోసియేషన్ తరఫున ఇందాక మీరు సినిమా చూశారు, ఇంటింటి రామాయణం. ఆ సినిమాకి దర్శకత్వం వహించినటువంటి కనపర్తి శ్రీనివాస్ గారు, వారు ఎంతో వ్యయ ప్రయాసాలకి ఓర్చుకొని దాదాపు ముప్పై ఎనిమిది మంది నటీనటులతో ఒక అద్భుతమైనటువంటి సినిమాను వారు తీయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఆ సినిమాలో అతి ముఖ్యమైనటువంటి పాత్రను నాకు ఇవ్వడము, నన్ను ఎన్నుకొని ఆ పా ఆ సినిమా నిర్మించడం అనేది కూడా చాలా, నేనైతే అన్నను అన్నకు నా మీద చాలా అభిమానం ఉందని భావిస్తున్నాను. సినిమా బాగుంది, చాలా అద్భుతంగా తీశారు. ప్రొడ్యూసర్స్ యొక్క ఇంకొక అంటే ప్రొడ్యూసర్ యొక్క మోటో ఏంటి, వాళ్ళ ఎయిమ్స్ ఏంటి, వాళ్ళ లక్షణాలు ఏంటి అనే దాని మీద కూడా ఒక డాక్యుమెంటరీ ఉండేది. అది ఈరోజు సాంకేతిక కారణాల వల్ల అది విడుదల చేయలేకపోయాము. అది త్వరలో మన ఛానల్లో రిలీజ్ అవుతుంది. ఇవాళ ఏ సినిమా చేయాలనుకున్నా ముఖ్యమైన వ్యక్తి ప్రొడ్యూసర్. ప్రొడ్యూసర్ లేకుండా ఒక యాక్టర్ లేడు, ఒక డైరెక్టర్ లేడు, ఒక టెక్నీషియన్ లేడు, ఒక డిఓపి ఎవరు లేరు, ఎవరు ఉండరు. అంతే, డబ్బులు పెట్టే ప్రధానమైనటువంటి నిర్మాత ముందుకు వస్తేనే అవన్నీ సమకూరుతాయి. అవన్నీ సమకూరితేనే ఒక సినిమాగా తయారవుతుంది. ఆ సినిమా ప్రజల్లోకి వెళ్తుంది, ప్రజలు ఆదరిస్తే అది ఒక గొప్ప కావ్యంగా మారుతుంది. అలాంటి సినిమాల కోసము ఇవాళ కరీంనగర్ గడ్డ మీద వెలిసినటువంటి ప్రొడ్యూసర్ అసోసియేషన్ వారి సహాయశక్తుల ప్రయత్నం చేస్తుంది. ఒక మంచి సినిమాలు రావడం కోసం, మంచి యాక్టర్లు రావడం కోసం, మంచి టెక్నీషియన్స్ రావడం కోసం, మంచి డైరెక్షన్స్ డైరెక్టర్లు రావడం కోసం ఈ యొక్క సంస్థ ముందు ముందు చాలా అద్భుతమైనటువంటి ఆలోచన చేసి మన కరీంనగర్ ఇప్పటికే ఒక మన తెలంగాణలో ఒక ఒక చాలా పేరు లేనిది షార్ట్ ఫిలిమ్స్ తీయడంలో కరీంనగర్ అనేది ఒక ఉమ్మడి కరీంనగర్ జిల్లా అనేది ఒక పేరు తెచ్చుకుంది. ఆ పేరుని ఇంకా దాన్ని స్వార్థకత చేయడం కోసం నిర్మాత మండలి ప్రత్యేకంగా కృషి చేయబోతుంది. ఆ నిర్మాత మండలి ఆధ్వర్యంలో ఇంకెన్నో అద్భుతమైనటువంటి మన సినిమాలు చేయబోతున్నాము. అంతే, షార్ట్ ఫిలిమ్సే కాకుండా రేపు ఫీచర్ ఫిలిమ్స్ కూడా చేయాలని ఒక ఆలోచన అయితే ఉంది నిర్మాత మండలికి. దానికి మా నటీనటులందరూ, మా టెక్నీషియన్స్ అందరూ, మా డైరెక్టర్లు, సాంకేతిక నిపుణులు అందరూ ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు వాళ్ళు అందించాలి. అంటే వాళ్ళు అందించడం అంటే వాళ్ళు ఏమి కట్టెలు బరువులు మోసడం ఏది అవసరం లేదు. లొకేషన్లో పాటించవలసిన పద్ధతుల్ని, డైరెక్టర్ గారు చెప్పే ప్రతి మాటని, ప్రొడ్యూసర్కి విలువ, ప్రొడ్యూసర్ యొక్క కా డబ్బుని వృధా చేయకుండా, సమయాన్ని వేస్ట్ చేయకుండా ఆ యొక్క నియమ నిబంధనలు పాటించి దానికి లోబడి వారు అభినయించడం చే- చేస్తే సరిపోతుంది. ఈ దీన్ని ప్రతి నా తోటి కళాకారులందరూ కూడా గౌరవంగా వాళ్ళు ముందుకు తీసుకెళ్తారని చెప్పి నేను భావిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.